Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఎంసెట్ క్వాలిఫై అవ్వకపోయినా ఇంజనీరింగ్ చదవచ్చా లేదా, నెక్స్ట్ ఎంసెట్ రాయకపోతే ఇంజనీరింగ్ చదవచ్చా, ఇంజనీరింగ్ ఎలా జాయిన్ అవ్వాలి, ఓకే, తర్వాత ఫీజు రింబర్స్మెంట్ వచ్చిద్దా రాదా, ఎంత ఫీ పే చేయాలి, నెక్స్ట్ ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏపీలో, ఓకే, సో ఈ యొక్క డీటెయిల్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. If you have any doubts, please mention in the comment. I definitely respond to your doubts. Okay, మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe our Brunda Engineering Academy channel for more information about engineering education. డెఫినెట్గా మీకు నా యొక్క వీడియోస్ అనేది ఎంతో కొంత యూజ్ అవుతుంది. Okay, up to the completion of engineering. Okay, so first EAMCET qualify అవ్వకపోతే ఇంజనీరింగ్ చదవచ్చా? ఇంజనీరింగ్ చదవచ్చు. అది ఎలా అంటే మేనేజ్మెంట్ కోటా అంటారు. అంటే కేటగిరీ బి సీట్స్ అనేవి ఉంటాయి. మీరు ఎంసెట్ క్వాలిఫై అవ్వకపోయినా ఎంసెట్ రాయకపోయినా ఇంజనీరింగ్ జాయిన్ అవ్వచ్చు. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. 50% అంటే 1000కి 500 మార్క్స్ అబోవ్ వచ్చి ఉండాలి. అయితే ఇలా జాయిన్ అయినటువంటి వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫీ రియంబర్స్మెంట్ అనేది రాదు. ఓకే, మీకు ఎవరైతే కేటగిరీ బి సీట్స్ ఎలా జాయిన్ అవుతారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. ఎలా జాయిన్ అవ్వాలి అంటే మనకి టోటల్గా 307 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి సుమారుగా. దాంట్లో 1,44,000 ప్రైవేట్ సీట్స్ అంటే ప్రైవేట్ కాలేజెస్ సంబంధించినటువంటి సీట్స్ ఉన్నాయి. ఓకే, గవర్నమెంట్ కాలేజెస్కి వచ్చేసరికి ఇవి 5100 సీట్స్ ఉన్నాయి, ఏ బ్రాంచెస్ అయినా కానీ. ఓకే, టోటల్ సీట్స్ ఎన్ని అంటే 1,49,100 సీట్స్ ఉన్నాయి. అయితే ఏంటంటే ఇంజనీరింగ్లో రెండు కేటగిరీల కింద సీట్స్ని డివైడ్ చేస్తారు. ఒకటి కేటగిరీ ఏ, రెండోది కేటగిరీ బి. కేటగిరీ ఏ అంటే త్రో ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా ఫిల్లింగ్ చేస్తారు. కౌన్సిలింగ్ ద్వారా ఫిల్లింగ్ చేస్తారు అంటే ఎవరైతే ఎంసెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళ యొక్క ర్యాంక్ను బేస్ చేసుకుని ఈ యొక్క సీట్స్ని ఫిల్ చేస్తారు. అంటే ఈ టోటల్ 1,49,000 ఉన్నాయి కదా సీట్స్, అందులో 70% మాత్రమే కౌన్సిలింగ్కి ఇస్తారు. ఓకే, ఇప్పుడు సపోజ్ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి కాలేజీలో ఒక 1000 సీట్స్ ఉన్నాయి అనుకోండి. ఓకే, ఒక 1000 సీట్స్ ఉన్నాయి. ఈ 1000లో ఓన్లీ 700 సీట్స్ మాత్రమే కౌన్సిలింగ్ పెడతారు. రిమైనింగ్ 300 సీట్స్ని కౌన్సిలింగ్లో పెట్టరు. రిమైనింగ్ 300 సీట్స్ని కూడా మీకు కేటగిరీ బి సీట్స్ అంటారు. అంటే వాటిని మీకు ఎవరైతే క్వాలిఫై అవ్వకుండా ఉంటారో, లేదా మేనేజ్మెంట్ కోటా అంటారు జనరల్గా చెప్పాలి అంటే, లేదా డొనేషన్ సీట్ అంటారు. పాత రోజుల్లో అయితే ఏమన్నా వాళ్ళంటే డొనేషన్ పే చేయాల్సి వచ్చేది. ఓకే, సో అది కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రాంచ్, సపోజ్ ఒక సిఎస్సి ఒక కాలేజీలో సిఎస్సి జనరల్గా ఒక సెక్షన్కి వచ్చేసరికి ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా ఒక సెక్షన్కి వచ్చేసరికి ఒక క్లాస్కి వచ్చేసరికి 60 సీట్స్ ఉంటాయి. 60 మెంబర్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. ఓకే, 60 సీట్స్ ఉంటాయి. 60లో 70% అంటే 42 సీట్స్ మాత్రమే కౌన్సిలింగ్లో పెడతారు. రిమైనింగ్ 18 సీట్స్ కూడా మీకు కేటగిరీ బి సీట్స్ అంటారు, అంటే మేనేజ్మెంట్ కేటగిరీ సీట్స్ అంటారు. సో ఇప్పుడు ఈ యొక్క 42 సీట్స్ కూడా కౌన్సిలింగ్లో ఫిలప్ చేస్తారు, ఎంసెట్ కౌన్సిలింగ్. రిమైనింగ్ 18 సీట్స్ని కూడా మీకు కేటగిరీ బి సీట్ కింద అలాట్ చేస్తారు. ఈ కేటగిరీ బి సీట్ ఎలా, దానికి ఫీ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మనం ఒకసారి చూద్దాం. ఏం లేదు, మీరు ఏదైతే కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో అది కాలేజీ డిసైడ్ చేసుకోండి. అంటే మీరు ఇప్పుడు వరకు ఎంసెట్ అప్లై చేయకపోయినా నెక్స్ట్ ఎంసెట్ క్వాలిఫై అవ్వకపోతే కనుక మీరు ఫస్ట్ ఒక పర్టికులర్ కాలేజీ అనేది ఫిక్స్ చేసుకోండి. ఆ పర్టికులర్ కాలేజీలో బ్రాంచ్ అనేది ఫిక్స్ చేసుకోండి. ఓకే, రెండు విధాలుగా బ్రాంచ్, కాలేజీ. అయితే ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫస్ట్ ఓల్డ్ ప్రొసీజర్ చెప్తా, అంటే అంతకుముందు ఎలా ఉండేది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది చెప్తాను. ఓల్డ్ డేస్లో ఏముండేది అంటే డొనేషన్ సిస్టమ్ అనేది ఉండేది. డొనేషన్ అంటే సపోజ్ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు వచ్చేసరికి ఒక 60,000 పర్ ఇయర్ ఉందనుకోండి. 60,000 పర్ ఇయర్ ఉంది. ఓకే, 60,000 పర్ ఇయర్ ఉంది. ఈ మెయిన్ కేటగిరీ బి సీట్స్ ఎలా ఫిల్ చేసేవాళ్ళు అంటే, సపోజ్ ఒక బ్రాంచ్ సిఎస్సి ఉంది. సిఎస్సికి కొద్దిగా డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి జనరల్గా సిఎస్సి సీట్స్కి ఒక కాలేజీ ఎక్స్ అనేటువంటి కాలేజీలో వాళ్ళు డొనేషన్ కట్టించుకునేవాళ్ళు. డొనేషన్ వచ్చేసరికి డిమాండ్ అండ్ సప్లై సిస్టమే. అంటే ఆ కాలేజీకి సిఎస్సిలో ఒక ఎక్కువ మంది అడుగుతున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే విపరీతంగా డొనేషన్ అనేది ఎక్కువ కట్టించుకునేవాళ్ళు. అంటే సపోజ్ ఒక 3 lakhs, 3 lakhs లేదా 5 lakhs, college యొక్క డిమాండ్ని బట్టి 5 lakhs లేదా 2.5 lakhs, అలా ప్రతి ఇయర్ కూడా డిమాండ్ అనేది పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు. That will be depends upon the branch and college. Okay, so కొంతమంది ఏంటంటే ఒక ప్యాషనేట్గా చూస్తారు, నేను క్వాలిఫై అయినా కానీ నేను పర్టికులర్గా ఈ కాలేజీలోనే ఈ బ్రాంచ్లోనే చదవాలి అని ఫిక్స్ అయిన వాళ్ళు ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు దానివల్ల ఏమవుతుందంటే కాలేజ్ మేనేజ్మెంట్ అనేది ఈ ఫీజు అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఓల్డెన్ సిస్టంలో ఎలా ఉండేది అంటే ఒక డొనేషన్ అనేది కడతారు, plus at the same time fee కూడా పే చేస్తారు. ఫీజు అంటే ఈ పర్ ఇయర్ 60,000 అన్నాం కదా, ఆ 60,000 4 సంవత్సరాలు కూడా కడతారు. సో అప్పుడు ఏమయ్యేది, ఈ సపోజ్ డొనేషన్ 3 lakhs plus ఈ 4 సంవత్సరాలు 2,40,000, 2,40,000 అంటే టోటల్గా 5,40,000 అనేది మీ యొక్క ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యే లోపు అది పే చేయాల్సి వచ్చేది. ఓకే, సో అదే ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అంటే ప్రజెంట్ సిస్టమ్, ప్రజెంట్ అదే CSC seat, suppose CSC seat fee అనేది గవర్నమెంట్ ఏం చేసిందంటే ఫీజు రెగ్యులేటరీ సిస్టమ్ అంటే గవర్నమెంటే ఫీజుని ఫిక్స్ చేస్తుంది. ఇదేన్ని బేస్ చేసుకుని ఫిక్స్ చేస్తుందంటే కాలేజీలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, కాలేజీలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ యొక్క క్వాలిఫికేషన్స్, దాని యొక్క రీసోర్సెస్ అన్నీ కూడా బాగుంటే కాలేజీ యొక్క ఫీజు గవర్నమెంటే ఎక్కువ పెడుతుంది. కొద్దిగా తక్కువ ఫిక్స్ చేసే కూడా ఉన్నాయి. ఏపీలో ఉన్నటువంటి మ్యాక్సిమం కాలేజ్ ఫీ ఎంత ఉందంటే ప్రజెంట్ సుమారుగా 80,000 ఉంది. నెక్స్ట్ మినిమం ఫీజు ఎంత ఉంది అంటే 35,000 ఉంది. అంటే కొన్ని కాలేజెస్ 80,000 ఉన్నాయి, కొన్ని కాలేజెస్ 35,000 ఉన్నాయి. That will be depends upon their infrastructure and resources provided in the colleges. Okay, so ఇప్పుడు ప్రజెంట్ సిస్టంలో కేటగిరీ బి సీట్స్ ఎలా ఉందంటే, సపోజ్ నువ్వు ఒక సిఎస్సి జాయిన్ అవ్వాలనుకోండి, మీ యొక్క కాలేజీ ఫీజు ఒక 60,000, సేమ్ ఎగ్జాంపుల్ ఒక 60,000 యావరేజ్ ఉంది. కాలేజీ యొక్క ఫీజు పర్ ఇయర్ 60,000 ఉంది. గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఇప్పుడు ఎలాంటి డొనేషన్స్ కట్టాల్సిన పని లేదు, ఎలాంటి డొనేషన్స్ కట్టకుండా, డొనేషన్ అనేది లేదు, డొనేషన్ అనేది లేకుండా ఫస్ట్ ఇయర్ ఈ యొక్క 60,000ని 3 టైమ్స్ వరకు, 3 into 60,000, 3 into 60,000, లేదా కొన్ని కాలేజెస్లో, ఇక్కడ కొన్ని కాలేజెస్లో 2 into 60,000, ఓకే, ఇంకా కొన్ని కాలేజెస్లో ఇంకో కొన్ని కాలేజెస్లో 1 into 60,000. That will be depends upon the college management decision. అంటే ఇది మ్యాక్సిమం, ఇంకెంతకు మించి వెళ్ళకూడదు అనేటువంటి రూల్ అనేది పెట్టింది అనమాట. అంటే ఇప్పుడు ఏంటి, per year 1,80,000, per year 1,80,000. ఇప్పుడు ఏమైందంటే ఇలాంటి పెట్టడం వల్ల ఇప్పుడు చూడండి, 4 ఇయర్స్కి కలిపి 4 into 1.8. Okay, so ఈ అమౌంట్ అనేది మీరు పే చేయాల్సి వచ్చేది 4 ఇయర్స్కి కలిపి. అదే అంతకుముందు ఏమయ్యేది అంటే ఇక్కడ సపోజ్ 5 lakhs అనుకోండి, 5 lakhs donation కట్టారు, ప్లస్ ఎవ్రీ ఇయర్ కూడా 460,000 కట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటి అంటే మీరు సింపుల్గా ఇక్కడ మీరు జాయిన్ అయ్యేటప్పుడే ఫీజు అనేది మాట్లాడుకుంటారు, 2 టైమ్సా 3 టైమ్సా అనేది. సపోజ్ మీకు జస్ట్ 2 టైమ్స్ కనుక ఫిక్స్ చేశారనుకోండి, 2 టైమ్స్ తీసుకున్నారు, 2 into 60 అంటే 1.2 lakh. 1.2 lakh అంటే 4 ఇయర్స్కి వచ్చేసరికి 4.8 lakhs pay చేయాల్సి వచ్చేది. 4.8 lakhs pay చేయాల్సి వస్తుంది. అంటే ఇది మీరు జాయిన్ అయ్యేటప్పుడే మీరు మాట్లాడుకుంటారు, నెగోషియేషన్ చేసుకుంటారు in between the college and ఇది. అది కూడా బ్రాంచ్ అని బట్టి. సపోజ్ సిఎస్సి అయితే జనరల్గా నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం సిఎస్సి వచ్చేసరికి 3 టైమ్స్ పే చేయాల్సి ఉంటుంది సిఎస్సి. ఓకే, అది బ్రాంచ్ యొక్క డిమాండ్ని బట్టి ఎవ్రీ ఇయర్ కూడా అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అదే మీరు మెకానికల్ జాయిన్ అవ్వాలనుకోండి, సపోజ్ ఒక కాలేజీలో మెకానికల్ జాయిన్ అవ్వాలి. సో మెకానికల్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఫీజు 60,000 అయితే, 60,000 అయితే జస్ట్ పర్ ఇయర్ మీరు 60,000 పే చేస్తే సరిపోతుంది. మేనేజ్మెంట్ కోటా కేటగిరీ బి కింద అయినా కాడ. అంటే ఇప్పుడు ఏంటి, 4 ఇయర్స్లో 4 into 60,000 మీరు పే చేస్తే అంటే 2.4 lakhs నియర్గా ఉంటుంది సుమారుగా. ఓకే, సో ఇది మన బ్రాంచ్ని బట్టి. ఇప్పుడు సివిల్, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే civil, next mechanical, triple E, ఈ మూడు కూడా జస్ట్ ఒక కాలేజ్ ఫీజు ఎంత అయితే ఉందో ఆ ఫీజుకే సీట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Remaining EC, CSC, EC, CSC, IT ఇవన్నీ కూడా, EC, CSC, IT, next IoT ఇవన్నీ కూడా 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీకు పే చేయాల్సి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. That will be depends upon the branch demand and college demand. Okay, so అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా? ఫీజు రియంబర్స్మెంట్ అనేది కేటగిరీ బి సీట్స్లో రాదు, ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. ఓకే, నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే శాలరీ అంటే 2.5 lakhs income కంటే ఎక్కువ ఉన్నా కూడా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. జనరల్గా ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదంటే హయ్యర్ ఇన్కమ్ వచ్చేటువంటి పేరెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తించదు. సో అందుకని వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే డబ్బులు అంటే కౌన్సిలింగ్లో ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చినా కానీ, సపోజ్ ఒక 3000 5000 ర్యాంక్ వచ్చినా కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కడో దూరాన్ని పంపించకుండా దగ్గరలో ఉన్నటువంటి కాలేజీలో ఈ నాకు ఎలాగో ఫీజు రింబర్స్మెంట్ రాదు, సో కాబట్టి కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఎక్కడున్నా కూడా నేను అదే ఫీజు పే చేస్తా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కాలేజెస్ కేటగిరీ బి సీట్స్ కింద కూడా మనకి అడ్మిషన్ చేసుకుంటున్నారు కూడా. ఓకే, ఎక్కడున్నా కూడా ఫీజు రింబర్స్మెంట్ రాదు కాబట్టి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్ అంటే కౌన్సిలింగ్కి వెళ్తే మళ్ళీ ఎక్కడ వస్తుందో సీటు అనేది కూడా కొంత డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా దీనికి మనకి పోటీ పడతారు. సో ఇక్కడ ఏంటి అంటే కేటగిరీ బి సీట్స్ అనేది ఎప్పుడు కూడా డిమాండ్ అండ్ సప్లై. అయితే ఏంటి అంటే ఎప్పుడు మనం ఈ యొక్క సీట్ అనేది అడ్మిట్ అవ్వచ్చు. జనరల్గా ఈ కాలేజెస్ కూడా ఫస్ట్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా, ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. యాక్చువల్గా ఏంటంటే కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత సీట్స్ అనేది ఫిలప్ చేసుకోవాలి. నా యొక్క సలహా ఏంటంటే మీరు కనుక ఈ కేటగిరీ సీట్స్ కనుక మీరు అప్లై చేయాలి అనుకుంటే, అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు ఏదైతే కాలేజీ అనుకుంటున్నారో ఆ కాలేజీ ప్లస్ బ్రాంచ్ డిసైడ్ చేసుకుని ముందుగానే అప్రోచ్ అయితే మీ యొక్క దాన్ని మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మీకు నచ్చినటువంటి బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాలేజీ ముఖ్యమా బ్రాంచ్ ముఖ్యమా అంటే నేను నా యొక్క సలహా ఏంటంటే కాలేజీ అనేది ఇంపార్టెంట్, బ్రాంచ్ అనేది తర్వాత. అంటే నువ్వు ఏ మంచి కాలేజీ వచ్చింది అంటే కనుక ఆటోమేటిక్గా వాళ్ళే మీ యొక్క పిల్లాడి యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటారు. సో ఇప్పుడు టాప్ కాలేజ్ ఉంది, టాప్ కాలేజీలో మీకు ఫైనాన్షియల్ స్టేటస్ అంత ఇదిగా బాగాలేదు, ఎంసెట్ అనేది రాయలేదు లేదా క్వాలిఫై అవ్వలేదు. అలాంటప్పుడు ఏం చేస్తారు, గుడ్ కాలేజీ సెలెక్ట్ చేసుకుని మీకు ఇందులో తక్కువకి ఏ సీట్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ బ్రాంచ్ని బట్టి అని చెప్పాను కదా, సపోజ్ మెకానికల్ వస్తుందా, సివిల్ వస్తుందా, నెక్స్ట్ ట్రిపుల్ ఈ వస్తుందా, అంటే మీ యొక్క బడ్జెట్ని బట్టి ఇవి ఇలాంటి బ్రాంచెస్ ఉన్నాయి అనుకోండి. బ్రాంచ్ ఏదైనా ఒకటేనండి, క్లియర్ కట్గా కాలేజ్ మీద మీరు రెస్పాన్సిబిలిటీ వదిలేస్తే ఏ బ్రాంచ్కైనా కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేటువంటి కాలేజీని సెలెక్ట్ చేసుకుని తక్కువలో మీకు అయిపోయేటువంటి ఛాన్స్ అనేది ఉంది. మేజర్గా గవర్నమెంట్ ఎంప్లాయ్ యొక్క పిల్లలు. ఎందుకంటే మీకు ఎలాగో ఫీజు రింబర్స్మెంట్ రాదు. మీకు దీనికి సంబంధించి అంటే 2.5 lakhs above income ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఫీజు రింబర్స్మెంట్ రాదు. కానీ మీ అబ్బాయి క్వాలిఫై అవ్వలేదు లేదంటే ఎంసెట్ రాయలేదు అనుకోండి. ఇప్పుడు మీరు సిఎస్సి వచ్చేసరికి సిఎస్సి are EC కోసం కూర్చుంటే మీకు నియర్గా ఒక 7 lakhs 8 lakhs అయిపోతుంది. అదే ఈ బ్రాంచెస్కి వచ్చేసరికి జస్ట్ ఒక 3.5 lakhs లో అయిపోతుంది. 3.5 lakhs లో మంచి కాలేజీలో అయిపోతుంది. డెఫినెట్ గా ఒక క్యాంపస్ కూడా వస్తుంది. ఓకే, అది కాలేజీ మంచిదైతే కనుక. సో ఈ విధంగా కేటగిరీ బి సీట్స్ సంబంధించినటువంటి information. If you have any doubts, please mention in the comment box. Definitely నేను మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకే, మీకు వీడియో కనుక ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే please like the video and share to your friends and family members. ఎందుకంటే ఎక్కువ మందికి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. Thank you for watching and subscribe our Brunda Engineering Academy channel.